అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దానివల్ల మీకు వచ్చే నష్టమేమీ లేదు. ఈరోజు చేసే రెసిపీ పేరు వంకాయలో పచ్చిశనగపప్పుతో కూర. ముందుగా పావు కిలో వంకాయలు, ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు ఇలా నానబెట్టుకోవాలి. తర్వాత నాలుగు ఐదు టొమాటోలు, ఉల్లిపాయ ఒకటి, చిన్న ఎండు కొబ్బరి ముక్క, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి తాలింపులోకి, అల్లం ఒక చిన్నది, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు, తాలింపులోకి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. వంకాయలను ఇలా తరిగి నీళ్ళల్లో వేసుకోవాలి, లేకపోతే నలుపెక్కుతాయి. తాలింపులో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటాలు కోసుకున్నాను. ఇప్పుడు తాలింపులోకి ఆయిల్ తీసుకుంటున్నాను. మినప్పప్పు వేసాను, జీలకర్ర, ఆవాలు, తాలింపు వేగాక ముక్కలు వేస్తున్నాను. తర్వాత నానిన పచ్చిశనగపప్పు కూడా వంకాయ టొమాటో ముక్కలతో కలిపేసాను. తగినంత ఉప్పు, తగినంత కారం, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసాను. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పొడిని ఇలా కూరలో చల్లుకోవాలి. వంకాయ వంటి కూర లేదు అన్నారు, చాలా రుచిగా ఉంటుందండి. ఈ వంకాయలు ఇంట్లో కాసిన కాయలేను. ఈ కూర తినడానికి ఎంతో రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఒకసారి మీ అభిప్రాయాలను చెప్పండి.